This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ముఖ్యంగా యువత ఎలాంటి లక్ష్యాలు నిర్ణయించుకోవాలి, వాళ్ళు ఈ దేశాభివృద్ధిలో రాష్ట్రాభివృద్ధిలో ఎలా భాగస్వామ్యం కావాలి, స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా పనిచేస్తున్న లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మొదటగా నేను విద్యార్థులకు ఒక సందేశాన్ని ఇవ్వదలుచుకున్నా. విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి విద్యార్థులు, పేదలైనటువంటి విద్యార్థులు, ప్రభుత్వ బడుల్లో చదివేటటువంటి విద్యార్థులు, వీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా చాలామంది ఏమనుకుంటారంటే ప్రభుత్వ బడిలో చదివినాం కాబట్టి మేము పెద్ద ఉన్నత చదువులు చదవలేమని, తర్వాత ఉన్నత ఉద్యోగాలు సంపాదించలేమని చాలామందికి ఈ ఫీలింగ్ ఉంటుంది. ఆ ఫీలింగ్ను మీరు పోగొట్టుకోవాలి అని చెప్పి దానికి ఉదాహరణగా నేను, నాతో పాటు పనిచేసేటటువంటి మిత్రులు చాలామంది కూడా గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వ బడుల్లో చదివి, ప్రభుత్వ కళాశాలలో చదివి ప్రభుత్వ ఉద్యోగాలకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం పేదరికం అనేది చదువుకు అడ్డు కాదు, మన ఉన్నతికి అది అడ్డు కాదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా నిరూపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు కూడా అది దాన్ని ఆసరా చేసుకొని మరి కష్టపడి చదివితే, మరి మీరు మీకున్నటువంటి స్థితి వల్ల మీరు కొంత పని చేసినప్పటికీ మనం ప్రణాళికబద్ధంగా కష్టపడి చదివితే తప్పనిసరిగా ఉన్నత విద్యలు చదవచ్చు, ఉన్నత ఉద్యోగాలు కూడా చేయొచ్చు అనడానికి చాలామందిని మీరు నిదర్శనంగా తీసుకున్నాం. అందులో నా జీవితం కూడా అందులో ఒక భాగంగా మీరు తీసుకొని మరి మంచిగా చదవమని చెప్పి తల్లిదండ్రులు కష్టపడినటువంటి ఆ కష్టాన్ని మీరు గుర్తెరిగి మన సమాజానికి పనిచేటటువంటి పౌరులుగా తయారు కమ్మని, మీరు పేదరికం నుంచి ఎదిగి మళ్ళీ మీరు పేదలకంతా కూడా సహాయం చేయమని చెప్పి నా యొక్క విన్నపం.